హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ పేరేంటి తెలుసా? అబద్దం. కథ పేరు అబద్దం అన్నమాట. అనగనగా ఒక ఊళ్ళో ఒక అతను ఉండేవాడు. అతనికి పేరు అబద్దం అన్నమాట. అతనికి అన్ని బ్యాడ్ హ్యాబిట్సే ఉండేవి. అస్సలు మంచి పనులు చేసేవాడు కాదు. పాపం వాళ్ళ భార్య బాధపడుతూ ఉండేది. అన్నీ మందు తాగడం, పేకాడడం, దొంగతనం చేయడం, అన్నీ చెడు పనులు చేసేవాడు అన్నమాట. ఆ ఊరికి ఒకరోజు ఒక స్వామి వచ్చారట. ఆ స్వామి దగ్గరికి అబద్ధం వాళ్ళ భార్య వెళ్ళి, ఇలాగా మా వారిని ఇలా ఉన్నారండి, మార్చండి అని చెప్పిందిట. అప్పుడు అబద్ధాన్ని ఆ స్వామి రమ్మన్నారట. అప్పుడు వెళ్ళేట. వెళ్తే, ఓ అబద్ధం అబద్ధం, దొంగతనం మానేస్తావా అన్నట్ట. అయ్య బాబాయ్, దొంగతనం మానేస్తే ఎలాగండి, నేను బతకలేను అన్నట్ట. పోనీలే, పేకాడ్డం మానేస్తావా అని అడిగారట. అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, అది కూడా మానలేనండి నేను అన్నట్ట. సరే, నువ్వేవి మానలేను అంటున్నావు కదా, పోనీ నువ్వు అబద్ధం చెప్పడం మానేస్తావా అని అడిగారట. అప్పుడు అవునండి, నేను అబద్ధం ఆడినండి రోజు నుంచి నువ్వు అన్నట్ట అని ఇంటికి వెళ్ళిపోయేట. వెళ్ళిపోయి రోజు దొంగతనం చేస్తాడు కదా, ఆ రోజు రాత్రి పన్నెండు గంటలైన తర్వాత దొంగతనానికి బయలుదేరేట. దొంగతనానికి వెళ్తూ రాజుగారింటికి వెళ్ళేట. రాజుగారు మారువేషంలోనూ బయట అలా పచారులు చేస్తూ ఉన్నారట. అప్పుడు ఆయన చూసి, ఎక్కడికి వెళ్తున్నావు, ఎవరు నువ్వు అని అడిగారట. అడిగితే నేను దొంగని, దొంగతనానికి వెళ్తున్నాను అని చెప్పేట. చెప్పి రాజుగారు లోపలికి వెళ్ళేట. వెళ్ళిన తర్వాత అక్కడ అక్కడ నౌకరు ఉన్నట్ట. ఆ నౌకరు అన్నట్ట, ఎందుకు వచ్చావు అన్నట్ట. నేను దొంగతనానికి వచ్చాను రాజుగారింటికి అని చెప్పేట. అప్పుడు ఏది ఎక్కడుందో అన్నీను ఆ నౌకరుకి తెలుస్తుంది కదా, చెప్పేశాడు. బీరువా తీసి బీరువాలోంచి పెద్ద పెట్టి తీసేట. ఆ పెట్టెలోను మూడు వజ్రాలు ఉన్నాయట. మూడు వజ్రాలు పంచుకోవాలి కదా, మరి సరి సమానంగా రావు కదా. అప్పుడు ఆలోచి అబద్ధం చెప్పేట, మూడు వజ్రాలు ఉన్నాయి కదా, ఇందులోనూ మన ఇద్దరికి పంచుకోవడం కుదరదు కదా, పోన్లే నేను ఒక వజ్రం తీసుకుంటాను, నువ్వు రెండు వజ్రాలు తీసుకో అని చెప్పేట. చెప్పి ఆ నౌకరికి రెండు వజ్రాలు ఇచ్చేసి తన వజ్రం తను తీసుకుని ఇంటికి వచ్చేసేట. వచ్చేసిన తర్వాత మరుసటి రోజుని రాజుగారు నౌకరిని అడిగేట, నౌకరు ఏంటి రాత్రి ఏంటో అలజడి అలజడి కింద ఉంది, ఎవరెవరో తిరుగుతున్నట్టున్నారు, నాకు నిద్ర పట్టలేదు అన్నట్ట. అప్పుడు ఆ నౌకరు ఇలా చెప్పాడట, రాత్రి దొంగ వచ్చాడు, మన ఇంట్లో ఉన్న మొత్తం అన్నీ పట్టుకెళ్ళిపోయాడు, ఆ పెట్టెలో ఉన్న మూడు వజ్రాలు కూడా పట్టుకెళ్ళిపోయాడు అని చెప్పేట. చెప్తే అప్పుడు రాజు ఆ దొంగను రప్పించారట. రాత్రి చూశారు కదా, రప్పించి నువ్వేం చేసావు చెప్పు అన్నారట. రాత్రి నేను దొంగతనానికి వచ్చాను, పెట్టెలో మూడు వజ్రాలు ఉన్నాయి, మూడు వజ్రాలు ఎలా పంచుకోవాలో అర్థం కాలేదు, నేను ఒక వజ్రం తీసుకుని మీ నౌకరికి రెండు వజ్రాలు ఇచ్చేసాను అని చెప్పేట. అప్పుడు అబద్ధం నిజం చెప్పాడు కదా, అందుకని రాజుగారు మెచ్చుకుని తన దగ్గర ఉన్న నౌకర్ని పిలిచి నువ్వు ఇంక వెళ్ళిపోయి వాళ్ళ నుంచి నీకు ఉద్యోగం లేదు అని చెప్పారట. అని చెప్పి అప్పుడు అబద్ధాన్ని నువ్వే మా ఇంట్లో ఉండు, రాజు రాజుగారు రాజుని కదా నేను, నా దగ్గర ఉండు, నువ్వే నాకు ఇవాళ నుంచి నౌకరుగా పనిచేద్దుగానని చెప్పి అబద్ధానికి ఉద్యోగం ఇచ్చారట. అదే పిల్లలు కథ కంచికి మనం.